సెలెక్ట్ చేసి సీతను ఎవరు?
ఏ తేడా కొడుతుంది ఇక్కడ ఏదో.
కష్టమే.
అబ్బా కష్టమా అమ్మా, ఇప్పటివరకు అసలు తెలియలేదే.
ఆ, మరి అది చెప్పలేకపోతున్నాం.
చా
ఇప్పుడు వరకు చక్కగా రావణాసురుడు మండోదరి
ఇప్పుడు నేనే ఎక్కువ వచ్చాను, నా పేరు
మండోదరి.
కాదు.
మండోదరి వచ్చి
రావణ
మేము మొత్తం అన్ని క్యారెక్టర్స్ ని కవర్ చేస్తున్నాం.
ఏంటి చెప్పలేంటి?
మేము అంతే ఇక్కడ.
అదే
ఇప్పుడు అన్ని మారుతున్నాయి లాస్ట్
మూడు సార్లు లక్ష్మణుడు, మండోదరి, సీత.
సీత ఈవిడే అయిపోయింది అన్నిసార్లు.
అయ్యో అలా చెప్తే ఇప్పుడు మళ్ళీ
ఆ, ఇప్పుడు అవ్వలే అమ్మ బాబు.
అదే.
అవ్వలేము బాబు అంటే.
ఉషా గారు
బయటికి వెళ్ళండి.
సీత నేను
ఆవిడ ఆవిడ చెప్పేస్తారు కదా,
ఇదిగోండి.
అనుకున్నా, నేను అనుకున్నా,
అక్కర్లేదు.
క్లూ ఇచ్చేసారు.
నేను అనుకున్నాను, అనుకొని చెప్పాను.
సీత
అదే ఆవిడ చెప్పేశారుగా.
అది కాదు, అది కాదు, ఫస్ట్ క్లూ ఇచ్చింది. ఇప్పుడు చెప్పండి సీత ఎవరు అని చెప్పి.
అయినా వినిపించుకోవాలి, నేనేం చేయను?
అయితే మా దగ్గర ఎవరు
ఇంటిచ్చారు, ఇంటిచ్చారు.
మీరు ఎంతమంది కూడా చెప్పేశారు, వాళ్ళు పట్టుకోలేదు.
అవును, ఇంటిచ్చారు.
రాముడు రాముడు అన్నా వినిపించుకోవట్లా.
అమ్మ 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 అమ్మ, ఆవేశంగా తీసుకుంటే రాముడు కాగితాల మీద ఉందండి.
భాగ్య.
అవుతావుగా రాముడా?
అమ్మయ్యా, ఈ ఆటకు బతికాం.
నేనే బతికా.
ఎవరో రాముడు.
మీరు చూపిస్తారు
రాముగారు, మీరు చూపిస్తారు.
ఎవరు చూపించా?
రాముడు గారు మీరే రాముడు.
ఆ, నేను రాముడు.
ఏమండి మీ చీటీ ఒకసారి ఓపెన్ చేయండి ఉష గారు.
చీటీ అండి ఓపెన్ చేయి.
కెమెరా అటు అటు పెట్టండి, చూపించండి రాముడు కుమారి.
ఎవరికి చూపించనులే. ఆహా.
మరి క్యారెక్టర్ సింక్ అవుతామా?
ఆ, బ్రహ్మాండంగా.
మరి ఏమంటారు?
చెప్పేసింది.
చెప్పారు, నేనని చెప్పాను.
చూడటమే మానేసాను.
మరి ఎవరో చెప్పండి. సీత.
భాగ్య అంట.
మమత అంది.
నువ్వా సీత?
ఏ రాముడు ఎవరో సీత ఎవరో మరి ఇంత తొందరగా?
రాముడేమో కుమారి గారు, సీతేమో భాగ్య.
ఓకే, కరెక్ట్గా చెప్పారా?
నేనని చెప్పాను, తప్పు చెప్పారు.
చెప్పలా.
తప్పు చెప్పారు ఇక్కడ, ఎవరు రైట్లు చెప్పరా.
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు?
అయ్యయ్యయ్యో.
ఇక్కడ ఐదుగురు.
ఎక్కడేదో కాగితం పడిపోయింది చూసుకో.
మన ఐదుగురు.
ఆ, లేదు పడేసారులే.
మా ఐదుగురు.
దాన్ని చూస్తున్నాను నేను పక్కన పడేస్తాను.
ఎందుకు తీస్తే
ఆ, అసలు మీరు చాలా దగ్గరగా ఉన్నారు.
ఎవరు రాముడు? భాగ్య తీసుకున్నావా?
ఎవరు?
సీత ఎవరు, సీత ఎవరు, సీత ఎవరు?
అమ్మయ్య.
చీటీ వంక చూస్తావేంటి ప్రసన్న? ఇటు చూడు మరి.
ఫీలింగ్స్ కలిపి పెడుతుంది.
చీటీలో చూసి ఆలోచిస్తుంది,
రాముడు సిగ్గుపడిపోతుంటే
సీత కదా సిగ్గుపడాలి.
ఆలోచిస్తుంది ఎవరు
సిగ్గుపడు.
భాగ్య గారు సీత.
నేను
అమ్మా అమ్మ అంటే దేవుడు అంటే సస్పెన్స్.
రాముడు.
ఆ? అమ్మయ్యా,
సీత ఎవరో చెప్తే మన నలుగురేనా?
మన నలుగురు.
భాగ్య నువ్వన్నా కరెక్ట్గా చెప్దు.
సిగ్గుపడమ్మా.
సీతని సీతని ఎత్తుక్కో.
ఎక్కువ మంది ఉన్నప్పుడు గబుకుని చెప్పచ్చు.
ఇప్పుడు రాముడు ఎవరో తరా?
రాముడు భాగ్య.
ఇప్పుడు మీ ముగ్గురులో సెలెక్ట్ చేయాలా?
దానికి ఎందుకు?
భాగ్య, తర్వాత
నువ్వే బాగా బుర్ర ఉపయోగించు, చెప్పు.
కుమార్ గారు అనమాట.
ఆ, అమ్ములు గారు తప్పు.
తప్పు.
మమత.
సీత ఎవరా?
అబ్బో, మళ్ళీ సీతనా?
ఏటవా?
అమ్మా.
ఆవిడ ముగ్గురు మిగిలారండి.
ఇంకా అవలా, ఇంకా ఇద్దరు.
కళ్ళు మూసుకొని తీయాలమ్మా
కదా.
మొత్తానికి రాముడు సీతని గెస్ చేయలేకపోయాడు రాముడు.
రాముడు ఏంటో పాపం అన్ని రాంగ్ స్టెప్పులు వేస్తున్నాడు.
వీళ్ళు ముగ్గురే. ఆ.
కళ్ళు
ఇంకా అంతే.
హలో, కళ్ళు మూసుకో.
ఉండు, రాముడు వాడు ఆవిడని గుర్తుపట్టలేకపోతున్నాడు.
మొత్తానికి ఓపికగా ఆడుతున్నారు రాముడు సీత.
అమ్మ ఫోటో ఎందుకు? ఎవరు రాముడు?
రాముడు
రాముడు రా రాముడు రాముడు ఆ రాముడు జగదభి రాముడు కరెక్ట్గా వచ్చింది ఈసారి.
రాముడు నేనే.
అయ్య బాబోయ్, ఓహో.
తల ఎక్కడ అయితే అక్కడ ఊపేయి, తల అటు ఇటు ఊపేయి,
ఆ, కాదు ఇంకొకళ్ళు లోపాలి.
Three four five.
ఎక్కడ అయితే అక్కడ.
ఎంతకి ఎంతకి
నేను చెప్పనండి, నేను చెప్పానా?
One two three
ఏంటో బాగండి.
సీతాదేవి ఆకలి.
ఏ వెనక నుంచి చూసారనుకుంటా.
ఇద్దరిలో సీత ఎవరు?
మమత గారు.
సిగ్గు ఎవరు పడతలేదు.
సిగ్గుపడండి కదా.
మమత గారు.
పడాల్సిన అప్పుడే పడలేదు, ఇప్పుడే పడతాడు ఏదోది.
ఆ, సిగ్గులేని సిగ్గులేని మనుషులు.
ఓ ఇప్పుడు పడండి బాబా. మమత సీత.
Correct, right answer.
అప్పుడే అక్కడ ఇంకిద్దరు ఉన్నారు.
నేనుంది ఇక్కడ, ఆవేశపడకు.
ఆ, ఇప్పుడు మీ ఇద్దరు రాముడు ఎవరికి వాడు విన్ను.
పెట్టండి.
ఇప్పుడు
ఏ, ఇది విన్ అయిపోయింది, ఇది ఆడక్కర్లా.
ఆ చెడీలో రాముడు ఉంది.
చూస్తావేంటి గోల? ఒకటి పడే ఇక్కడ. పడే. నువ్వు కావాల్సింది తీసుకోమ్మా.
రాముడు సీత తేలిపోతుంది.
చూసుకో.
సీత చెప్పా.
ఆ!
కరెక్టే కరెక్టే కరెక్టే.
మీ ఘోరంగా
పాప రాము ఎంత.
అంత కలిపి ఏంటి?
అదే ఆఖరి.
ముందు ఆమె తీసుకుంది కానీ. అయ్యో అడ్డా అయ్యా, అన్యాయంగా గెలిచాము మేము, అన్యాయంగా గెలిచాము మేము.
ఆ. ఆ.
అన్యాయం గెలిచినట్టే.
నీ అమ్మాయి.
చెప్పుకోవాలి మేము మా ఇద్దరికి తీసుకో.
ఆ మధ్యలో చెప్పుకుంటే ఇంకా ఎంతమంది చెప్తే అంతమందికి వచ్చాయి గిఫ్ట్లు.
మీరు ఎక్కడ చెప్పలేదు?
లాస్ట్కే అన్నది.
అవుట్ అయ్యాడు.